Hello dhostulu, ఈ వీడియోలో జొన్నలను ఉప్పు నీటిలో ఉడకబెట్టి ఏ విధంగా పేలాలు వేసుకోవాలో చూసేయండి. ముందుగా వాటర్ మరగబెట్టుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒక కప్పు జొన్నలని అందులో యాడ్ చేసుకోండి. అవి మంచిగా ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఆ వాటర్ని మొత్తం ఫిల్టర్ చేసుకోండి. ఈ విధంగా పొడి పొడి వచ్చేలాగా వాటర్ అంతా వంపుకోండి. ఆ తర్వాత ఒక ఐరన్ కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా జొన్నలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా కలుపుకుంటూ వేపుకోండి. డైరెక్ట్గా జొన్నలను వేపుకున్న పేలాలు వేగుతాయి, కానీ ఇలా ఉప్పు నీటిలో నానబెట్టడం వల్ల ఏమైనా డస్ట్ ఉన్నా కానీ పోతుంది. ఇలా ఒక్కొక్కటి వేగడం స్టార్ట్ అయిన తర్వాత దాన్ని ఒక లిడ్తో క్లోజ్ చేసుకోండి. జొన్నలు మొత్తం మంచిగా వేగిపోతాయి. ఇలా ఎక్కువ ఒకేసారి యాడ్ చేయకండి, ఎందుకంటే జొన్నలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేపుకుంటే ఒక్క గింజ కూడా మిగలకుండా అన్నీ మంచిగా పేలాలలాగా వేగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.